ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ప్రస్తుతం బంగారం ధరలు మండిపోతున్నాయి. భారీ హెచ్చుతగ్గుల నడుమ కదలాడుతున్న గోల్డ్ రేట్లు ప్రతి ఏడాది ఇన్వెస్టర్లకు మంచి రిజల్ట్స్ ఇస్తూ గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కున్న మహిళా మనులను సంబరపెడుతున్నాయి. గత ఏడాది కాలంలో చూస్తే బంగారం ధరల్లో ఊహించని మార్పు కనిపించింది. నేడు అనగా జూలై రెండవ తేదీన బంగారం ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులానికి అరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు చూస్తే డెబ్బై రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలకు దొరుకుతోంది. నిన్నటితో పోల్చితే బంగారం ధరల్లో స్వల్ప మార్పు కనిపించింది. అయితే గతేడాది కాలంలో చూస్తే గోల్డ్ రేట్లు ఆకాశాన్నంటాయి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం జూలై మూడవ తేదీన ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులానికి యాభై నాలుగు వేల యాభై రూపాయలు ఉండేది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద ఉంది. ఈ లెక్కను చూస్తే ఒక్క ఏడాదిలోనే ఏకంగా పన్నెండు వేల రూపాయలు జంప్ అయిందన్నమాట. అంతర్జాతీయ పరిమాణాలు, డాలర్ రేటులో హెచ్చుతగ్గుల కారణంగా బంగారం ధరల్లో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. డిమాండ్ని బట్టి కూడా గోల్డ్ రేట్లలో మార్పులు చూస్తూ ఉంటాం. ప్రస్తుతం గోల్డ్ రేటు ఆల్ టైమ్ హైకి దగ్గరగా ఉండగా ఈ రేట్లు ఇంకా పెరగొచ్చని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ట్రేడ్ అనలిస్టుల అంచనా మేరకు ఈ ఏడాది చివరికల్లా బంగారం రేటు ఎనభై వేలు దాటుతుందని చెబుతున్నారు. వచ్చే ఏడాది ఆరంభానికి లక్ష రూపాయలు దాటే ఛాన్స్ ఉందని, ప్రస్తుతం చూస్తే ధరలు ఆకర్షణీయంగా ఉన్నాయని అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. బంగారం కొనే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోకుంటే మోసపోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. బంగారం స్వచ్ఛతతో పాటు మేకింగ్ ఛార్జీలపై పూర్తి అవగాహన ఉండాలి. మేకింగ్ ఛార్జీల పేరుతో కూడా మోసం జరిగే అవకాశాలు ఉన్నాయని గమనించాలి. బంగారాన్ని ఆర్నమెంట్ రూపంలోనే కాకుండా డిజిటల్ రూపంలో కూడా కొనొచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోణంలో బంగారంపై పెట్టుబడి పెట్టేవారు డిజిటల్ గోల్డ్ కొనడం లాభదాయకం. ఇక్కడ మజూరీ, తరుగు లాంటివి ఉండవు. కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్కి తగిన రిజల్ట్ అందుకోవచ్చు.